మనం ఈ స్లైడ్ ప్రిపరేషన్కి క్యాప్వింగ్ అనే సైట్కి వెళ్దాము. క్యాప్వింగ్ యూఆర్ఎల్కి మీరు సైన్ ఇన్ అయ్యి మీ గూగుల్ అకౌంట్తోనే దాని లోపలికి వెళ్తే మీకు మనం ఒక మూడు ప్రాజెక్ట్స్ వరకు క్రియేట్ చేసుకోవచ్చు. మీకు సైన్ ఇన్ అవ్వగానే మీకు వచ్చే డాష్ బోర్డ్ ఇది. ఈ డాష్ బోర్డ్లో మీకు మీ యొక్క క్యాన్వాస్ మీరు ఏ సోషల్ మీడియాకి ప్రచురించాలనుకుంటున్నారో దానికి అనుగుణంగా పెట్టుకోవచ్చు. మరి నైన్ బై సిక్స్టీన్ అనే ఫార్మాట్ జనరల్గా ఇక్కడ వాడు ఇచ్చినట్టు tick talk story, Instagram story అన్నాడు. సేమ్ అదే ఫార్మాట్ మనం వాట్సాప్, ఫేస్బుక్ స్టోరీకి కూడా పెట్టుకోవచ్చు. సో మనం దాన్ని సెలెక్ట్ చేసుకుంటాం. సో మనకి క్యాన్వాస్ వస్తుంది. నేనైతే ఒక ఫుట్టర్ ప్రతి స్లైడ్కి పెట్టుకుంటాను. మనకి రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక విధి ప్రకారం ఇది పెడుతున్నామని. సో పెట్టుకున్న తర్వాత ఈ స్లైడ్కి మనం ఏదైతే కంటెంట్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ కంటెంట్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కంటెంట్ ప్రిపరేషన్కి మీరు చాట్ జీపీటీ కానీ, లేకపోతే వికీపీడియా కానీ, లేకపోతే బ్రిటానికా, ఇంకా ఏదైనా సోర్స్, ఏ ఏ సోర్స్ అయినా రిలయబుల్ సోర్స్ తీసుకొని మీ కంటెంట్ని ఒకటికి రెండు సార్లు వ్యాలిడేట్ చేసుకోండి. మనం text gods in Vedic period in Telugu language with number of hymns referencing them అని చెప్పి ఇచ్చాము. సో చాట్ జీపీటీ మనకి ఇస్తున్నది వేదకాలంలో ఎవరైతే దేవతలు పూజింపబడ్డారో. సో ఇక్కడ ఇంద్రుడు, అగ్ని, సూర్యుడు, వాయువు, వరుణుడు, సోముడు ఇచ్చింది. సో వీటిని మనం వీటిలో చూస్తే మనం ఇప్పుడు ప్రార్థిస్తున్న దేవతలు ఉన్నారా అంటే విష్ణువు కానీ, శివుడు కానీ, దుర్గా కానీ వీళ్ళెవరూ ఇందులో లేరు. సో వాళ్ళ గురించి కూడా మనం కనుక్కోవచ్చు. మీరు వేరే ట్యాబ్స్ కూడా పెట్టుకోండి. మీ గూగుల్ క్రోమ్ లేఅవుట్లో ఇవన్నీ నేను ఇచ్చిన లింక్స్ అన్నీ పెట్టుకున్నారంటే మనకి అవి స్లైడ్ ప్రిపరేషన్లో ఈజీ అవుతుంది. గూగుల్ ట్రాన్స్లేట్ ఒకటి పెట్టుకోండి. గూగుల్ ట్రాన్స్లేట్ ఉండడం వల్ల మనం ఏదైనా టెక్స్ట్ని ఏదైనా తెలుగులో రావాలనుకుంటే మనం ఇంగ్లీష్లో టైప్ చేస్తే తెలుగులో వస్తుంది. గూగుల్ ట్రాన్స్లేట్ మీరు రెండు విండోస్ పెట్టుకోండి. ఒకటి తెలుగు టు ఇంగ్లీషు, ఇంకోటి ఇంగ్లీష్ టు తెలుగు.
ఎందుకంటే మనకి ట్రాన్స్లేషన్ ఒక్కోసారి సరిగ్గా అనువదించబడదు. దాన్ని కరెక్షన్స్ అవన్నీ మనం చూసుకుని మళ్ళీ సరి చేసుకోవడానికి ఇది సహాయకరంగా ఉంటుంది. సో స్లైడ్కి మనకి హెడ్డింగ్ కావాలి కదా, హెడ్డింగ్కి నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇది క్యాప్వింగ్కి వెళ్ళాము. క్యాప్వింగ్కి వెళ్ళి టైటిల్ పెట్టడానికి ఇక్కడ టెక్స్ట్ అని ఉన్నది కదా, ఈ టెక్స్ట్లో మనకి డిఫరెంట్ లేఅవుట్స్ ఇస్తారు. ఆ లేఅవుట్స్లో మనకి కావాల్సింది సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నేను ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకుని దాన్ని సెంటరింగ్, ఇక్కడ మనకి లెఫ్టా సెంటరా లేకపోతే రైట్ ఇండెంటేషనా ఉంటుంది. సెంటరింగ్ చేసుకుంటాము. సెంటరింగ్ చేసుకున్న తర్వాత మనకి ఫోన్స్ కూడా ముఖ్యం. ఏ ఫోంట్ మనం పెట్టాలనుకున్నవి ఫోన్స్ కూడా మీకు ఒక సైట్ లింక్ షేర్ చేస్తాను. ఆ సైట్ లింక్కి వెళ్ళి ఏ ఫోంట్ బాగుంటుంది అనుకుంటే ఆ ఫోంట్ అప్లై చేసుకోండి. ఇక్కడ Google fonts dot Google dot కామ్కి వెళ్తే మీకు అది ఫోంట్స్ చూపిస్తుంది. ఆ ఫోంట్ పేరు, అది ఎన్ని పిక్సెల్స్లో ఎలా బిహేవ్ చేస్తుందని. సో డిఫరెంట్ ఫోంట్స్ ఉన్నాయి. పొన్నాల, మండలి, రామభద్ర, గురజాడ, ఎన్టీఆర్. సో ఇక్కడికి వచ్చి మనం ఫోంట్ ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకుంటాము. సో మనం ఫోంట్ గురజాడ నేను సెలెక్ట్ చేసుకుంటాను. తర్వాత బేసికల్గా వేదికాలంలో టెక్స్ట్ మనం ఇందాకలా చాట్ జీపీటీకి వెళ్ళి వాళ్ళు ఆ దే దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రకృతిక శక్తులుగా పూజించబడ్డారు.
మనకి లైన్ హైట్ అని ఒక ప్రాపర్టీ ఉంటుందండి. ఆ ప్రాపర్టీని వన్ ఎక్స్ నుంచి one point one five X పెట్టుకోవాలి తెలుగు లాంగ్వేజ్కి కానీ హిందీ లాంగ్వేజ్కి. ఎందుకంటే మనకి లిపిలో తలకట్టులు ఒత్తులు ఉంటాయి కాబట్టి అవి ఆక్రమించే అడ్జస్ట్మెంట్ని అది సెట్ చేస్తుంది. బార్డర్స్ కార్నర్ అడ్జస్ట్మెంట్ చేస్తే మనకి కొద్దిగా అందంగా ఉంటుంది. మిగిలిన టెక్స్ట్ అంతా మనం పెట్టుకుంటాము.
సో మనం ఇలాగా మనం టెక్స్ట్ ప్రిపేర్ చేసుకుని మొత్తం అంతా దీన్ని ఎక్స్పోర్ట్ ప్రాజెక్ట్ అంటే అది ఏ టైప్ ఆఫ్ ఇమేజ్ కావాలి అని అడుగుతుంది. సో రిజల్యూషన్ ఏ రిజల్యూషన్లో కావాలని అంటుంది. ఆ రిజల్యూషన్ ప్రకారం జేపీజీ ఫార్మాట్లో మీరు జనరేట్ చేసుకోవచ్చు. సో అది జనరేట్ చేసిన ఇమేజ్లో మీకు క్యాప్వింగ్ అని మీకు వాటర్ మార్క్ వస్తుంది. సో క్యాప్వింగ్ అనే వాటర్ మార్క్ రాకూడదు అని అనుకుంటే మాత్రం మీరు స్క్రీన్ షాట్ ప్రకారం తీసుకొని రిజల్యూషన్ సెట్ చేసుకోవాల్సి వస్తుంది. సో మళ్ళీ బ్యాక్ వెళ్ళి స్క్రీన్ షాట్ ప్రకారం అంటే ఇప్పుడు స్క్రీన్ షాట్ తీస్తాను నేను. సో మీకు స్క్రీన్ షాట్ మీకు డెస్క్టాప్ మీద సేవ్ అవుతుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇమేజ్ని upload చేసుకోవాలి.
సో upload అయిన ఇమేజ్ మన నైన్ బై సిక్స్టీన్ ఫార్మాట్కి ఉండవలసిన దాని ప్రకారం మనం తీసుకోవచ్చు. నైన్ బై సిక్స్టీన్కి ఫార్మాట్కి రెజల్యూషన్ సైజ్ ఏంటి అంటే మీకు ఎక్స్పోర్ట్ ప్రాజెక్ట్ కొట్టినప్పుడు ఇక్కడ వస్తుంది కదా resolution seven twenty by one two eight zero resolution. So అది మీరు ఇక్కడ ఇచ్చుకోవాలి. And that will download the image అండి. సో ఇలాగ మనం స్క్రీన్ చే షాట్ స్లైడ్ ప్రిపేర్ చేసుకుని ఆ స్లైడ్ని మనం వాట్సాప్కి స్టేటస్గా లేకపోతే ఫేస్బుక్ స్టోరీగా షేర్ చేసుకోవచ్చు. సో ఆ రకంగా మనం వైజ్ఞానిక దృక్పథాన్ని సమాజంలో పెంపొందించడానికి ప్రయత్నిద్దాం. Thank you.